హరి ఓం. అక్కడ కొన్ని రాగాలు గానం చేసుకుంటున్నారు వారు, ఏదో భగవంతుడిని ధ్యానం చేస్తూ. కాసేపు చూశారు, తిరిగి మరలా కృష్ణ దగ్గరికి వచ్చారు. కృష్ణయ్య, నువ్వు చెప్పినట్టే మేము చెప్పాము, అయితే వాళ్ళు అది ఇతరులకు ఇవ్వము, ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి భోజనం, దీక్షితుల భోజనం, దీక్షితులకైనటువంటి ఈ భోజనం, ఈ పదార్థాలన్నీ మేము సేవించడానికి తప్పితే దేవతలకు ఆవాహన చేశాం, ఆ దేవతలకు దీనిని అర్పిస్తున్నాం, ఇది ఇతరులకు ఇవ్వము అన్నారు అని చెప్పాను నాయన. అని చెప్తే మీరు గమనం చేస్తారు అంతే కదా, ఎవరైనా అలా వచ్చేస్తారా? ఇంకా ఏం చేయాలి స్వామి చెప్పండి అన్నారు. కార్యసాధకుడు ఎప్పుడు కూడా కార్యం సాధించేంత వరకు అక్కడి నుంచి రాడు తిరిగి. ఒక కార్యం సాధించాలని పోయినవాడు ఆ కార్యాన్ని సాధించేంత వరకు, దానిని పొందేంత వరకు, దానిని లభించేంత వరకు, సిద్ధి పొందేంత వరకు, దానిని ఎలాగైనా వశం చేసుకునేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే విజయం లభిస్తుంది. ఒకటి ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు నిరాశ చెందితే ఏ ఫలితం కూడా ఉండదు, ప్రయోజనం అంతకన్నా ఉండదు. 99 సార్లు కూడా ప్రయత్నించు, కానీ 100వ విజయం నేను తప్పకుండా వరిస్తుంది. ఇది భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్తున్నటువంటి మాటలు. అక్కడ మీరు చెప్పగానే వచ్చేసారంటే మీలో శ్రద్ధ లేదు, నా మాటల మీద నమ్మకం లేదు మీకు.
సరే, ఇప్పుడు వెళ్ళి మీరు అక్కడ ఆ విప్రోత్తములు ఎవరైతే బ్రాహ్మణోత్తములు ఉన్నారో ఆ యాగం జరిపిస్తున్నారో అంగీరస యాగం, ఆ అంగీరస యాగం జరిపించేటటువంటి సమయంలో అక్కడ వారి పత్నులు కూడా ఉన్నారు, అంటే వారి భార్యలు కూడా ఉన్నారు. మీరు అది గమనించలేదు. స్త్రీలు మాతృహృదయులు, మాతృ సమానులు. ఏ బిడ్డైనా కూడా ఆకలి అంటే చూస్తూ ఉండలేరు. యాచకులు ఎప్పుడైనా మీరు గమనించండి, ఇంటికెళ్ళి అయ్యా అన్నం పెట్టండి ఎవరు అడగరు. అమ్మా భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అంటారు. మాతా అన్నపూర్ణేశ్వరి అని పిలుస్తారు. కనుక తల్లిని అడుగుతారు కానీ తండ్రిని ఎవరు భోజనం అడగరు. తండ్రిని అడిగితే ధనం అడుగుతారు, ఆస్తులు అడుగుతారు, లేకుంటే ఏమేమి కూడబెట్టినా అవన్నీ లిస్టు మాకు ఇచ్చేయి. ఒక వయసు అయిపోతుంది తల్లిదండ్రులు పాపం. వయసు అయిన తర్వాత అంతవరకు చిన్నప్పటి నుంచి పెంచి వీళ్ళని పెద్ద చేసి వీళ్ళ మలమూత్రాలు శుద్ధి చేసి వీళ్ళని ఉన్నతమైన జీవనం కోసం పాకులాడి పోరాడి ఉన్నత విద్యలు నేర్పించి నేర్చుకుంటూ అన్ని సపర్యలు చేస్తూ కష్టాలు కోర్చుకుని తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. అనేక కష్టాలు కోర్చుకొని పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలు వాళ్ళ బిడ్డలు సుఖంగా ఉండాలి అనుకుంటారు తప్పితే మనవల్ని సుఖంగా చూస్తారని ఏ తల్లిదండ్రులు అనుకోరు. 100కి 99% తల్లిదండ్రులు ఎవరు కూడా తమను బాగుగా ఉండాలి, తాము బాగుగా ఉండాలి, పిల్లలు ఎట్లన్నా పోతే ఏమనుకో తల్లిదండ్రులు ఎవరు ఉండరు. సామాన్యంగా ఉంటే దుర్మార్గులు, దుష్టులు, దురాత్ములు ఉంటారు, అజ్ఞానులు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, తెలియని వారు ఉంటారు. కనుక తల్లిదండ్రులు విషయంలో వస్తే తల్లి కడుపు చూస్తుంది అంటారు. తల్లి కడుపు చూస్తుంది, ఇంట్లో తల్లుళ్ళు మాత్రం తప్పుగా అనుకోకూడదు. ఇది ఒక సామెత. తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది. ఉద్యోగస్తులు సంపాదకులు సంపాదిస్తున్నప్పుడు తల్లి ఉంటే రాగానే ఏం చేస్తున్నాను, అన్నం తిన్నావా, ఆకలి వేస్తుందో రారా నాయన, అన్నం తింటూడా, ఎప్పుడు తిన్నావో ఏమో అని అంటాడు. భార్య సరే అనుకొని లోపలికి వెళ్ళి ఎంత జేబులో ఎంత సంపదకు వచ్చాడు ఈరోజు, ఎంత డబ్బు ఉంది, ఏం చేస్తాడు దీన్ని, ఈ విధంగా ఆలోచిస్తుందని అంటారు. కానీ అందరి పట్ల ఇది నిజమైన వాస్తవం అనుకోకూడదు. కొంతమంది అలా ఉండేవాళ్ళ గురించి సామెత చెప్పి ఉండవచ్చు, అనేదా భావించకూడదు. కనుక ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పడంతో మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ వెళ్ళి ఈసారి ఆ పత్నుల దగ్గరికి వెళ్ళారు.
ఏమైనా ఏం కావాలి మీకు, ఎందుకు వచ్చారన్నారు. వాళ్ళందరూ కూడా అక్కడ అన్ని వంట సామాన్లు అన్ని రెడీగా పెట్టుకో, భోజనాలు వంటలు అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. యాగం అయిపోగానే అందరికీ భోంచేయడానికి. అమ్మ అక్కడ బలరామ కృష్ణులు ఇద్దరు ఉన్నారు, శ్రీకృష్ణ పరమాత్మ మాకు చెప్పారు, మిమ్మల్ని అడిగితే ఆకలిగా ఉంది, భోజనం కొద్దిగా ఇస్తే తీసుకెళ్తాము అన్నారు. ఆ మాటతో కూడా కొంతమంది స్త్రీలలో ఒక ఉన్నతమైన చైతన్యం వచ్చింది. ఎందుకంటే భక్తి అనేది స్త్రీలలోనే ఎక్కువ ఉంటుంది. ఎందుకు? అనేక రకాల భక్తులు వాళ్ళలో ఉంటుంది, అనేక రకాల ప్రేమల వాళ్ళలో ఉంటుంది. పుత్ర ప్రేమ లేదా పుత్రికా ప్రేమ, సోదర ప్రేమ, సోదరి ప్రేమ, అదే బంధువుల ప్రేమ, పతిభక్తి, పతిని కూడా భక్తిగా దైవంతో కొలిచేటటువంటి ధర్మం అంది. కనుక పతిభక్తి, దైవభక్తి, జ్ఞానభక్తి ఇవన్నీ వారు ఇంట్లోనే ఉంటారు. కనుక ఇంటిలో ఉంటే ఊరికే ఉండరు. వారు మంచి మంచి పుస్తకాలు చదువుతారు, గ్రంథాలు చదువుతారు, అనేక విధాలు చదువుతుంటారు. ఆ విధంగా వారి జ్ఞానం ఉంటుంది. కనుక ఎప్పుడైతే కృష్ణుడి పేరు విన్నారో వాళ్ళు ఒళ్ళంతా పులకరించిపోయింది వాళ్ళకి. అవునా అంటే ఏమి, ఇదివరకు ఆయన గురించి చాలా విన్నారు. ఆయన మహిమలు, రేపల్లెలో చూపించిన మహిమలు అన్నీ ఇన్ని ఒకటని కావు కదా, ఇవన్నీ ఆడవారిలో త్వరగా వ్యాపిస్తుంది. ఏ యొక్క రహస్యమైనా ఆడవాళ్ళ నుండే త్వరగా వ్యాపిస్తుంది ధర్మరాజు చెప్తాడు. నా హృదయపూర్వక నమస్సమాంజలి. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు.